అల్లు కుటుంబానికి మరియు మెగా కుటుంబానికి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. కొద్ది సంవత్సరాల క్రితం చిన్నగా మొదలైన ఈ విభేదాలు చిలికి చిలికి గానివాలలా మారాయి. ప్రస్తుతం మెగా కుటుంబానికి అల్లు అర్జున్ పూర్తిగా దూరంగా ఉంటున్నారు. ఏదైనా ముఖ్యమైన సందర్భాలు ఎదురైన సమయంలో మాత్రం ట్వీట్తో సరిపెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జరిగిన పరిణామాలు ఈ రెండు కుటుంబాల మధ్య ఆజ్యం పోసినట్టయింది. వాస్తవానికి మెగా కుటుంబం అనే నీడ నుంచి బయటకు వచ్చి సొంతంగా అల్లు బ్రాండ్ మీద అభివృద్ధి చెందాలనేది అల్లు అర్జున్ ఆలోచనగా ఉంది. దీంతో ఇప్పటికే ఈ న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఒక సినిమా ఫంక్షన్లో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, మెగా ఫ్యామిలీ సభ్యుల గురించి అల్లు అర్జున్ పరోక్షంగా వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగా కాంపౌండ్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసి అల్లు బ్రాండ్ను ప్రమోట్ చేయాలనేది అల్లు అర్జున్ యోచన. అందుకు అనుగుణంగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. అల్లు బ్రాండ్ను విస్తృతపరచుకోవడం, అల్లు కుటుంబం అస్తిత్వాన్ని నిలబెట్టడం బన్నీ ప్రధాన లక్ష్యంగా ఉంది. మెగాస్టార్గా చిరంజీవి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటూ అది అల్లు కుటుంబం వల్లనే అభిప్రాయం ఆ కుటుంబ సభ్యుల్లో బలంగా ఉంది. ఇటీవల కాలంలో అల్లు అర్జున్ చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఏవో గాలివాటన చేస్తున్న వ్యాఖ్యలు కావు, ఒక ప్రణాళిక ప్రకారం చేస్తున్నవని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మెగా కుటుంబం అనే బ్రాండ్ చాటున కాకుండా అల్లు బ్రాండ్గా జీవించాలని ఆ కుటుంబం యోచిస్తోంది. అందుకు అనుగుణంగా అడుగులు వేస్తోంది. మెగా బ్రాండ్కు అల్లు బ్రాండ్కు మధ్య జరుగుతున్న ఈ పోరాటం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి మరి.